Hi hello అందరికి నమస్తే, welcome back to my channel Sai Vijith. Guys video అయితే చూడండి, ఇది బాగుందనుకో కొంచెం మంచిగా తీద్దాం. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, సరేనా? ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోవాలో ఒకసారి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే మన తెలిసిన ఒక నలుగురికి తప్పని షేర్ చేసేయండి.
నీకు అసలు కదా ఎన్నిసార్లు చెప్పలే, అసలు కదా ఎన్నిసార్లు చెప్పలే.
నీకంటే పాపం తెలుసుకుంటుంది ఇక్కడ.
మొన్నటి నుంచి తినేస్తున్నాడు తాత, అసలు నాకే కనబడుతుంది, ఎవడో కనిపించట్లేదు వాడు.
నాకు అక్కడికి వెళ్ళి మాట్లాడు.
అది ఎన్నిసార్లు అయితే ప్రాణం తోడేస్తున్నాడు తెల్లంగాడు, ప్రాణం తోడేస్తున్నాడు తెల్లంగాడు.
తోడు ఎరిగి
నాకు ఒకటిగా కనబడుతున్నాడు. ఎవడండి నీకు చేతబడి చేశారన్నారు, పూజలో చూపిస్తాను నాకు.
అయ్యో నీ వెనకన్నాడు చెప్పు చేతపళ్ళు కొని తెచ్చి. అయ్యో నీ వెనకన్నాడు చెప్పు చేతపళ్ళు కొని తెచ్చి.
కాకపోతే ఈ బాబా వెనకట్లే పాడు, నా వెనకల ఈ బాబు దండంరా బాబా,
有人，
నువ్వు మాట్లాడు స్వచ్ఛంగా.
అది
నువ్వు ఎలా పోతే నాకెందుకురా? ఇది ఎక్కడ ఇతనా, ఎక్కడ ఇతనా
有人。
బాబాయ్ నీ వెనకతను వస్తానంట.
యాక్షన్ కింగ్, యాక్షన్ కింగ్
రానే. నా వెనక రోజు ముసలుడు ఆటలు ఎంతడే, నీ వెనక రోజు కుర్రోడు మాకు తట్టుకోను నెత్తురు ఉంది. నా వెనక రోజు ముసలుడు ఆటలు ఎంతడే, నీ వెనక రోజు కుర్రోడు మాకు తట్టుకోను నెత్తురు ఉంది.
ఇతన ఇతన ఇతనా
చిన్న
ఇతను ఏం లేదు, ఖాళీ క్లాసే.
అది మీ ఇద్దరికి వాడు వెళ్ళొచ్చు.
అదిగో అయిపోయావు నువ్వు, ఇంకా ఈరోజు అయిపోయావు. నువ్వు రావద్దు ఇంకా, నువ్వు రావద్దు ఇంకా నా వెనకతల, నువ్వు రావద్దు, అస్సలు రావద్దు నాకు. నువ్వు అసలు రావద్దు, అస్సలు రావద్దు నాకు, నువ్వు అసలు రావద్దు.
ఏంటి వ్యాపారం?
కాకపోతే ఇతను కూడా అడుగు కాదు, అదిగో అదిగో కానీ నాకే కనపడుతున్నాడు వాడు, ఇంకెవడే కనిపించట్లేదు వాడు.
ఏప్రిల్ ఏప్రిల్.
ఈ బాబాని కూడా వాడు కాలితే.